దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేయచ్చు ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యులను గురించి గడిచిన దినములలో ధ్యానించాము. వారిలో కొందరిని గురించి కొన్ని ఆత్మీయ విషయములను వాక్య ఆధారములను బట్టి మనం నేర్చుకోగలిగాము. మరి మీలో ఎంతమంది ఆత్మీయ విషయములను నేర్చుకుని వాక్యానుసారముగా నడవగలుగుతూ ఉన్నారు? వాక్యానుసారముగా మనము ఎప్పుడైతే నడవగలమో దేవుని రాజ్యమునకు వారసులంగా మారగలుగుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖనములలో మార్కు సువార్త 2వ అధ్యాయము 13, 14 వచనములలో, ఆయన సముద్ర తీరమున మరలా నడిచిపోవుచుండెను. జనులందరూ ఆయన యొద్దకు రాగా ఆయన వారికి బోధించెను. ఆయన మార్గమున వెళ్ళుచు సుంకపు మెట్ట నొద్ద కూర్చున్న అల్పయి కుమారుడగు లేవీని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వచనములో సుంకరి అయిన మత్తయి అని చెప్పబడుతూ ఉన్నది. యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యులలో సుంకరి అయిన మత్తయిని గురించి ఈ సమయములో కొన్ని ఆత్మీయ విషయములను క్లుప్తముగా నేను చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. మరి పరిశుద్ధాత్మ సహాయము మూలముగా ఆత్మీయ విషయములను మనము విన్నప్పుడు వాటిని మన జీవితములో నెరవేర్చబడాలని మనం ఎప్పుడు కూడా ప్రభువుని ప్రార్థించే వారముగా ఉండాలి. కడవరి దినములలో మనం బ్రతుకుతూ ఉన్నాము కనుక సాతానుడు కుయుక్తిగా, తంత్రముగా పలు విధాలుగా దేవుని ప్రజలను మోసపరిచేవాడుగాను, వంచించేవాడుగాను, దేవుని నుండి దూరపరిచేవాడుగా సాతాను యొక్క ఉద్దేశము కలిగి ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆ కాలములో ప్రభువును వెంబడించినటువంటి శిష్యుల యొక్క జీవితాలు మనకు ఒక మాదిరిగా ఉంచబడ్డాయి.
మరి ఒక్కొక్క శిష్యుని యొక్క జీవితములో వారు ఏ విధముగా ప్రభువును వెంబడించగలిగారో, ఏ విధముగా ప్రభు మార్గములో వెళ్ళగలిగారో, సువార్తను అనేక ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి అనేక మందికి ప్రభువును గురించి తెలియజేస్తూ వచ్చారు. శిష్యుల యొక్క జీవితాలలో వారు ప్రభువు నిమిత్తముగా శ్రమల గుండా వెళ్ళుచు, కష్టములు, ఇబ్బందులు, ఇరుకుల మధ్యలో కూడా దేవుని సేవ చేసే విషయములో, మరి ప్రభువును వెంబడించే విషయములో వారు తప్పిపోకుండా ప్రభువును ఘనపరుస్తూ ఆయన యొక్క సేవను వారు కొనసాగిస్తూ వచ్చారు. కనుకనే అనేకులను ప్రభువుకు శిష్యులుగా మార్చాలని, వారు దేవుని రాజ్యమును కట్టాలని, దేవుని రాజ్యమునకు అనేక మందిని వారసులుగా చేయాలని ఆ కాలములో యేసుక్రీస్తు యొక్క శిష్యులు వారు ప్రయాసపడినటువంటి ప్రయాసములన్నీ కూడా నేడు ఈ దినములో క్రైస్తవ మార్గం అనేది చాలా అవలంబించబడినటువంటి మార్గముగా మనం చూస్తూ ఉన్నాం. కనుకనే మరి ఈ శిష్యుల యొక్క జీవితాలలో పలు ఆత్మీయ విషయములనేవి గడిచిన దినములలో కొందరి యొక్క జీవితములలో నుండి మనము గమనించగలిగాం. మరి పరిశుద్ధాత్మ యొక్క సహాయ మూలముగా ఈ సమయములో మత్తయి అనగా సుంకరి అయిన మత్తయిని గురించి కొన్ని ఆత్మీయ విషయములను నేను మీ ముందు ఉంచుతాను. ఈ మత్తయిని గురించి పరిశుద్ధ లేఖనములలో రెండు వాక్య భాగములలో మనము చదివినప్పుడు ఒకటి లేవి అని చెప్పబడుతూ ఉన్నది, మరొకటి మత్తయి అని చెప్పబడుతూ ఉన్నది. ఈ వ్యక్తికి రెండు పేర్లు కలవు. నేను మరలా చెప్పుచున్న మాట ఏమిటంటే, ఈ వ్యక్తికి రెండు పేర్లు కలవు. ఒకటి లేవి. లేవి అను పేరుకు అర్థం ఏమిటంటే చేరుట. లేవి అను పేరుకు అర్థం ఏమిటంటే చేరుట. మత్తయి అను పేరుకు అర్థం ఏమిటంటే దేవుని దానము అని చెప్పబడుతూ ఉన్నది. మత్తయి అను పేరుకు అర్థం ఏమిటంటే దేవుని దానము. నా ప్రియ దేవుని బిడలారా, మత్తయి యొక్క జీవితములో మనము గమనించినట్లయితే యేసు ప్రభు కాలములలో రోమా పరిపాలకుల ద్వారా ఆ ప్రదేశం అంతా కూడా నిండి ఉన్నప్పుడు ఆ సమయములో పన్ను వసూలు చేసేటువంటి వారుగా కొందరిని మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు జక్కయ్య యొక్క జీవితంలో కూడా మనము గమనించినట్లయితే జక్కయ్య తన జీవితంలో అన్యాయముగా సంపాదించినటువంటి సంపాదనను మనము అక్కడ గమనించుచూ ఉన్నాం. అందుకనే నేను నాలుగంతలుగా తిరిగి చెల్లించెదను అని చెప్పి అతడు చెప్పుచూ ఉన్నాడు. జక్కయ్య, నీవు దిగిరా, నేడు నేను నీతో కూడా భోజనము చేయుదును అని చెప్పినట్లుగా, అనగా నేడు నీతో కూడా ఉండవలసిన ఆ సమయము అని చెప్పి జక్కయ్యకు తెలియచేసినప్పుడు జక్కయ్య పశ్చాత్తాపపడి, నేను ఎవరి యొద్దైతే అన్యాయముగా తీసుకున్నానో వారికి నేను తిరిగి చెల్లించదనని అక్కడ చెప్పుచూ ఉన్నాడు. మరి మత్తయ్యను గురించి చెప్పబడినటువంటి మాటలు ఏమిటి? మత్తయ్యను గురించి చెప్పబడినటువంటి మాటలలో మనము గమనించినట్లయితే అతడు యేసు ప్రభువును, అనగా యేసు ప్రభువు మత్తయ్యని పిలిచినప్పుడు వెంటనే వాటినన్నిటిని విడిచి ప్రభువును వెంబడించిన సందర్భం అనేది పరిశుద్ధ లేఖనములలో గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, యేసు ప్రభువును వెంబడించటము అని మనము గమనించినట్లయితే, నేను ఇంతకుముందు చెప్పిన విధముగానే యేసు ప్రభువును వెంబడించుట అనగా మూడు విషయములను నేను మీకు చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. ఒకటి, ప్రభువును వెంబడించుట అనగా ఆయన స్వభావమును వెంబడించటం, ఆయన స్వభావములను మనము గుర్తెరగడం, లేకుంటే ఆయన స్వభావములను ధరించుకుని ఈ భూమి మీద ఈ మార్గములో మనము కొనసాగే వారమై ఉండాలి. రెండవదిగా యేసు ప్రభువును వెంబడించటము అనేది మనము గమనించినట్లయితే ఆయన ఉపదేశములను వెంబడించుట. మరి క్రీస్తు యొక్క బోధలు, క్రీస్తు యొక్క ఉపదేశములను మనము గమనించినప్పుడు పరిశుద్ధ లేఖనములలో ప్రభువును గురించి పలు ఆత్మీయ కార్యములనేవి రాయబడి ఉన్నవి. మరి ప్రభు యొక్క బోధలను మనము ఎంతవరకు గైకొనే వారముగా ఉంటున్నాం? కడవరి దినములలో, అంత్య దినములలో క్రీస్తు యొక్క బోధలను తిరస్కరించి అన్య బోధలకు చెవియొగ్గేటువంటి కాలముగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అందుకనే హితబోధలను మరచి, అనగా ఆరోగ్యకరమైనటువంటి ఉపదేశములను మాని, ఆరోగ్యకరమైనటువంటి బోధలను మాని, కల్పనా కథల వైపు మనుషులు తిరుగు కాలము వచ్చి ఉన్నది. కనుకనే కల్పనా కథలనేవి మనుషులు ఎక్కువగా ఇష్టపడేవారుగా ఉంటున్నారు. కల్పితమైనటువంటి కార్యములకు మనుషుడు చెవియొగ్గేవాడుగా ఉంటున్నాడు.
అదే సందర్భములో నేను ప్రభువును వెంబడించుచున్నానని చెప్పుచున్నటువంటి మాటలో కూడా మనం వింటూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ ప్రభువును వెంబడించాలంటే ఆయన యొక్క ఉపదేశములను సరిగ్గా మనము గైకొని ఆయనను వెంబడించే వారముగా ఉండాలి. మూడవదిగా మనము గమనించినట్లయితే ఆయన శ్రమలను మనము గుర్తెరిగి, అనగా ఆయన ఏ విధముగా శ్రమ పొందాడో, ఆ శ్రమల ద్వారా ఏ విధముగా విధేయత నేర్చుకోగలిగాడో ఆ విధముగానే క్రీస్తు శ్రమలలో పాలి భాగస్థులముగా. కనుకనే పేతురు తన పత్రికలలో రాసిన మాటలు ఏమిటంటే, క్రీస్తు శ్రమలను ఆయుధముగా మనము ధరించుకుని. మరి క్రీస్తు శ్రమ పడిన విధానములనేవి మనము చూచినప్పుడు ఆయన కల్వరి మరణము ఆ సందర్భములో ఆయన పడిన శ్రమలనేవి ఎంత భయంకరమైనటువంటి శ్రమలు. కనుక ప్రభువును వెంబడించేటువంటి వారి జీవితాలలో శ్రమలు కలిగి ఉన్నప్పుడు ఆ శ్రమల మూలముగా మన కొరకు పరలోకమందు దాచబడి ఉన్నటువంటి నిత్య మహిమనకు మనము తలంచి నిరీక్షణ ఉంచి ఈ శ్రమలు ఈ లోకములో మనము అనుభవించవలసిన వారమై ఉన్నాము. కనుక యేసు ప్రభువును వెంబడించడం అనేది ఇది మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనములో మనము చదివినప్పుడు, యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టనొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుషుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. మత్తయి చేసినటువంటి ఉద్యోగం ఏమిటంటే ఒక పన్ను వసూలు చేసేటువంటి ఒక ఉద్యోగాన్ని చేస్తూ వచ్చాడు. అదే సమయంలో అతడు గలిలయ ప్రాంతమునకు చెందినటువంటి వాడు. మరి ఈ గలిలయ ప్రాంతమునకు చెందినటువంటి ఈ వ్యక్తి, పన్ను వసూలు చేసేటువంటి ఈ వ్యక్తి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇతన్ని గుర్తెరిగి ఇతనిని పిలిచినప్పుడు వెంటనే తనకున్నవన్నీ కూడా ఉన్న పాటున వాటిని విడిచిపెట్టి ప్రభువును వెంబడించగలిగాడు. నా ప్రియ దేవుని బిడలారా, దీని నుండి మనము గ్రహించేటువంటి ఆత్మీయ విషయం ఏమిటంటే, భూ సంబంధమైనటువంటి వాటి మీద మనం మనసు ఉంచకుండా పరలోక సంబంధమైన వాటి మీద మనసు ఉంచి మనము ప్రభువును వెంబడించే వారముగా ఉండాలి. కనుకనే అపోస్తలుడైన పౌలు కొలస్సీ పత్రికలో రాస్తూ ఉన్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పరలోకమందున్న వాటి మీద మీ మనసు ఉంచుడి అని చెప్పుచూ ఉన్నాడు. దేవుని పిల్లలమైనటువంటి మన బ్రతుకులలో భూ సంబంధమైనటువంటి వాటి మీద మనం మనసు ఉంచినప్పుడు ప్రభువును వెంబడించలేము. కనుక ఈ మత్తయి చేసినటువంటి పని ఏమిటంటే, యేసుక్రీస్తు యొక్క పిలుపుకు లోబడి ఉన్న పాటున వాటినన్నిటిని కూడా విడిచిపెట్టి ప్రభువును వెంబడించగలిగాడు. ఈ వాక్య భాగములో మనం ఇంకా లోతుగా గమనించినట్లయితే అతడు లేచి ఆయనను వెంబడించెను. చూడండి, అతడు లేచి ఆయనను వెంబడించెను అంటే కుర్చీలో నుండి లేచి ఆయనను వెంబడించినట్టు కాదు ఇక్కడ. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును మనం వెంబడించాలంటే మనలో కొన్ని విధములైనటువంటి కార్యములను విడిచిపెట్టి ప్రభువును వెంబడించాలి. కనుకనే యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనములో మనము గమనించుచూ ఉన్నప్పుడు లెమ్ము తేజరిల్లుము అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేని నుండి మనము లెగవాలి? మనం ఏ విధముగా తేజరిల్లే వారముగా ఉంటున్నాం? నా ప్రియ దేవుని బిడలారా, మనము లేచి తేజరిల్లేటువంటి ఒక జీవితం ప్రభువును వెంబడించినప్పుడు మనం పొందుకోగలుగుతూ ఉన్నాం. కనుకనే కీర్తనలు 20వ అధ్యాయము 7-8 వచనములలో కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయించుచూ ఉన్నారు, మనమైతే మన దేవుని యందు అతిశయించుచు మనము లేచి చక్కగా నిలబడి ఉన్నాము అని చెప్పుచూ ఉన్నాడు. కనుక మనము ఎప్పుడైతే ప్రభువునందు అతిశయించే వారముగా ఉంటున్నామో, మనుష్య సంబంధమైనటువంటి కార్యములు, మనుష్య స్వభావముల మీద మనం ఆధారపడి మనం ప్రభువును వెంబడించలేము. కనుకనే మన ప్రభువు మీద మనం ఆధారపడి మన జీవితములనేవి కొనసాగాలని ఈ వాక్య భాగముల ద్వారా మనం నేర్చుకునేటువంటి ఆత్మీయ విషయములు. కనుక ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 14వ వచనములలో మృతులను విడిచి, లేకుంటే నిద్రించుచున్న వారిని విడిచి వారి మధ్యలో నుండి మనము లేచి ప్రభువును వెంబడించే వారముగా ఉండాలి. మృతులు మృతులను పాతి పెట్టుకునివ్వండి అని చెప్పి యేసు ప్రభువారు తెలియచేసినటువంటి మాటలు ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, మృతులు ప్రభువును వెంబడించలేరు. ఎవరైతే మృతులుగా కలిగి ఉన్నారో వారు ప్రభువును ఆరాధించలేని వారుగా ఉంటున్నారు. సమాధి లేకుంటే మృతులైన వారు నీకు స్తుతులు చెల్లించుదరా అని చెప్పి వాక్య భాగములో మనం చదువుతూ ఉన్నాము కదా. ఆత్మీయ జీవితంలో ఎవరైతే మృతము కలిగిన వారుగా ఉంటున్నారో, ఆత్మీయ జీవితమందు ఎవరైతే చచ్చిన వారుగా ఉంటున్నారో వారు ప్రభువును వెంబడించలేని వారుగా ఉంటున్నారు. ఈ సమయములో మృతులలో నుండి మనము లేచి, నిద్రించుచున్న వారి మధ్యలో నుండి లేచి, అనగా వెనుకబడిన వారితో కూడా సహవాసము చేయకుండా, వెనుకబడిన వారు ఎవరైతే ఉన్నారో, వెనుకబడిన వారి జీవితం ఎలాగైతే మనము చూస్తూ ఉన్నామో వారిని విడిచిపెట్టి ప్రభువును మనం వెంబడించే వారముగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువును వెంబడించాలంటే వెనుకబడిన వారిని విడిచిపెట్టండి.
ఒక కాలములో ప్రభువును వెంబడించిన వారు, ఒక కాలమందు దేవునిని అధికముగా ప్రేమించిన వారే కడవరి దినములలో ప్రభువును విడిచిపెట్టి తమ సొంత మార్గములలో వెళ్ళేటువంటి వారితో కూడా మనము సహవాసము చేయకుండా, అలాంటి వెనుకబడిన వారితో కూడా మనము సహవాసము చేయకుండా మన ప్రభువును మనం వెంబడించే వారముగా ఉండాలి. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 2వ వచనములో ధూళి దులుపుకొనుము అని చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని ఎవరైతే హింసించేవారుగాను, శ్రమ పెట్టేవారుగాను, అనవసరముగా మనల్ని ఇబ్బంది పెట్టాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వాటిని మనము లెక్కించకుండా మన ప్రభువును మనం వెంబడించే వారముగాను, మన దుస్తుల మీద ఏ విధముగా ధూళి అనేది కనబడుతూ ఉన్నదో వాటిని దులుపుకొని మరలా మనము తిరిగి వేసుకునే వారముగా ఉంటున్నాం కదా. మరి ఆధ్యాత్మిక జీవితములో మనల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలి, లేకుంటే మనల్ని ఎవరైనా బాధ పెట్టాలని చెప్పి అలా అనుకుంటున్న వారి మధ్యలో నుండి మనం వారిని విడిచి ప్రభువును వెంబడించే వారముగా ఉండాలి. కనుక అంధకారపు యొక్క క్రియలను మనం విడిచి ప్రభువును వెంబడించే వారముగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడలారా, ఇందు నిమిత్తముగానే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనములో మనం గమనిస్తూ ఉన్నాము. పరిశుద్ధుడైన పౌలు చెప్పుచున్నటువంటి మాటలు, సమస్తమును పెంటతో సమానముగా ఎంచుచూ ఉన్నానని చెప్పుచూ ఉన్నాడు. ఆయనను ఎరుగు నిమిత్తము, ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును, ఆయన శ్రమలలో పాలివాడగుట నిమిత్తమును సమస్తమును పెంటతో సమానముగా ఎంచుచున్నానని చెప్పుచూ ఉన్న మాటలు పౌలు భక్తుని యొక్క జీవితములో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సుంకరి అయిన మత్తయి యొక్క జీవితాన్ని మనకు ఏమి బోధించుచూ ఉన్నదన్నట్లయితే, ఉన్న పాటున వాటినన్నిటిని కూడా విడిచిపెట్టి, తనకున్నటువంటి గొప్ప పదవులను కూడా విడిచిపెట్టి ప్రభువును వెంబడించగలిగాడు. మరి నీ జీవితము, నా జీవితం, ప్రభువు మనలో ఎదురు చూసేటువంటి గొప్ప కార్యములు ఏమిటి? ఆయన మనలో గమనించేటువంటి విషయములేమిటి? మనము ప్రభువును వెంబడించాలి. ఈ మత్తయి శిష్యుని యొక్క జీవితంలో మనం నేర్చుకునేటువంటి ఆత్మీయ విషయం, ఉన్న పాటున సమస్తమును మనం విడిచిపెట్టి ప్రభువును వెంబడించాలని. మనము అలా వెంబడించినప్పుడు ఆయనకు శిష్యులంగా మనం మార్చబడగలుగుతూ ఉన్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ సమయములో మీ శిష్యుడైనటువంటి సుంకరి అయిన మత్తయ్యను గురించి కొన్ని ఆత్మీయ విషయములను మాకు మీరు బోధించారు. పరిశుద్ధాత్మ వలన మేము అనేక విధములుగా ఆత్మీయ విషయములను మేము నేర్చుకుని సత్యములో ప్రభువా మేము నడవడానికి కావలసిన కృపనివ్వండి. ఎవరైతే ఈ వర్తమానము విని వారి జీవితాలు మారాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అలాంటి వారందరినీ ప్రభువా మీరు కనికరించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, వర్తమానములను వినండి, ఆత్మీయతలో బలం పొందుకునండి, దేవుని రాజ్యమునకు సిద్ధపడండి. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. Praise the Lord.